నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు ఈ వీడియోలో దేవీ నవరాత్రుల్లో చేసుకునే 9 రకాల ప్రసాదాల గురించి చూద్దాము. మొదటి రోజు prasadam కట్టు పొంగలి చూద్దాము. దీనికోసం ఒక కప్పు బియ్యాన్ని తీసుకోండి. మీరు ఇంట్లో వాడే బియ్యాన్ని తీసుకోండి, లేదంటే రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు పెసరపప్పుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి పప్పుని దోరగా వేయించుకోండి. ఒక 10 నిమిషాలకి పప్పు ఇలా దోరగా వేగిపోయిన తర్వాత పప్పుని బియ్యంలో వేసేసి నీళ్లు పోసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఇలా కడిగేసిన తర్వాత ఇప్పుడు ఈ బియ్యంలో మనం ఒక 3 కప్పుల దాకా, మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక 3 కప్పుల దాకా నీళ్లు పోసి దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ రానియండి. ఈ లోపల ఇంకో స్టవ్ మీద ఒక 3 కప్పుల నీళ్ళని మరిగించండి. చూడండి, 3 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ పొంగల్ తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్ లో పెట్టేసి ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం వేడవగానే అందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 10 నుంచి 15 దాకా మిరియాలు, దీంతో పాటు ఒక 15 నుంచి 20 దాకా జీడిపప్పులు కూడా వేసుకొని వీటన్నిటిని దోరగా వేపుకోండి. మిరియాలు జీడిపప్పులు నేతిలో వేగితే చాలా కమ్మగా ఉంటాయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఇంచు అల్లం ముక్కని సన్నగా తరిగి వేసుకోండి. అల్లం కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక 3-4 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకొని దాంతో పాటు గుప్పెడు కరేపాకుని కూడా వేసుకొని వేయించుకోండి. కరేపాకు బాగా క్రిస్పీగా అయ్యేదాకా వేయించుకొని ఇప్పుడు చివరిగా ఇందులోకి ఒక పావు టీ స్పూను ఇంగు కూడా వేసేసి ఇంగు తాలింపులు బాగా కలిసిలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసి చూద్దాము. కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి. మనం నీళ్ళని కరెక్ట్ గా పోసాం కాబట్టి అన్నం పప్పు కూడా చక్కగా ఉడికిపోయాయండి. అన్నం పప్పుని ఒకసారి ఇలా స్మాష్ చేస్తున్నట్టుగా బాగా మంచిగా కలపండి. అన్నం పప్పుని ఇలా ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే వేడి నీళ్ళు కాచి పెట్టుకున్నాం కదా, అవి ఇందులోకి పోసుకోండి. కట్టు పొంగల్ అనేది కొంచెం లూజ్గా ఉండాలండి. మనం తినే టైంకి ఇది ఇంకా గట్టి పడిపోతుంది. అందుకనే వేడి నీళ్ళు పోసామంటే గనక ఇలా పర్ఫెక్ట్ గా వస్తుంది కట్టు పొంగలి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న తాలింపు అంతా కూడా వేసేసి ఈ తాలింపు అంతా కూడా పొంగల్కి బాగా పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఇంకొక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకుందాము. ఈ పొంగల్లో నెయ్యి ఎంత వేస్తే అంత రుచిగా ఉంటుందండి పొంగలి. ఇలా నెయ్యి కూడా వేసేసుకొని మళ్ళీ ఈ నెయ్యి అంతా పొంగల్లో కలిసేలా కలుపుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే నవరాత్రుల్లో మొదటి రోజు prasadam కట్టు పొంగలి రెడీ అయిపోతుంది. నవరాత్రుల్లో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా మనం రెండో రోజు prasadam పులిహోర చూద్దాము. ముందుగా ఒక గ్లాస్ బియ్యం అన్నం పొడి పొడిగా వండుకొని ఒక వెడల్పాటి ప్లేట్లోకి అన్నాన్ని వేసి అన్నం పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. అన్నం చల్లారేలోపు మనం ఈ పులిహోరకి తాలింపు వేసుకుందాము. ఒక ప్యాన్ లోకి 4 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని ఇలా దోరగా వేయించుకోండి. పల్లీలు సగం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి వాటిని కూడా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిపోగానే ఇప్పుడు మనం ఇందులోకి 1 ఇంచు అల్లం ముక్కని ఇలా సన్నగా తురిమేసి వేసుకోవాలి. అల్లం కూడా వేగిన తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా ఘాట్లు పెట్టుకొని వేసి వేపుకోవాలి. పచ్చిమిర్చి కూడా నూనెలో కొంచెం వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక 5-6 ఎండుమిర్చి వేసుకొని వేపుకోవాలి. ఎండుమిర్చిని మారనివ్వకూడదండి. ఎండుమిర్చి కూడా కొంచెం వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోండి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి పసుపులోని పచ్చివాసన పోయేదాకా వేపుకున్నామంటే మన తాలింపు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపుని పక్కకు దించేసేయండి. ఈ లోపు మన అన్నం చూద్దామండి. అన్నం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఓ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని ఈ ఉప్పు అంతా అన్నానికి పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు కలిపేసిన తర్వాత ఒక 2 పెద్ద సైజున్న నిమ్మకాయ రసాన్ని కూడా ఈ అన్నంలోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలింపు అంతా కూడా ఇందులో వేసేసుకొని ఈ తాలింపు అంతా అన్నానికి పట్టేలాగా మంచిగా కలిపేసుకున్నామంటే మన నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోతుంది. అన్నం వండి రెడీగా పెట్టుకున్నామంటే నిమ్మకాయ పులిహోర 10 నిమిషాల్లో అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే దేవి నవరాత్రుల్లో రెండో రోజు prasadam నిమ్మకాయ పులిహోరని మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా మనం మూడవ రోజు prasadam కొబ్బరన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా కొబ్బరన్నం కోసం ఒక హాఫ్ గ్లాస్ బియ్యాన్ని ఇలా అన్నం పొడి పొడిగా వండుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమును కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొబ్బరి అన్నాన్ని తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని నూనె కొంచెం వేడవగానే అందులోకి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ పల్లీలు, అలాగే ఒక 10 నుంచి 12 దాకా జీడిపప్పులను కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. జీడిపప్పులు పల్లీలు ఇలా వేగిపోగానే వాటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలోకి 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని వాటిని దోరగా వేయించుకోవాలి. తాలింపు గింజలు కొంచెం వేగిపోగానే అందులోకి ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా చీలికలు చేసి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్కని ఇలా తురుముకొని వేసుకొని అల్లంలోని పచ్చివాసన పోయేదాకా వేయించుకొని అందులోకి కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. కరివేపాకు క్రిస్పీగా వేగిపోయిన తర్వాత దాంట్లోకి ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని వేయించుకోండి. ఇంగువలోని పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా వేసుకొని వేయించుకోవాలి. నేను ఒక చిన్న సైజు ఉన్న కొబ్బరికాయని తీసుకొని కొబ్బరికాయ వెనకాల పార్ట్ బ్రౌన్ది తీసేసానండి. మీరు కావాలంటే ఉంచుకోవచ్చు. కొబ్బరి కూడా వేసుకున్న తర్వాత కొబ్బరి కొంచెం పొడి పొడిలాడేలాగా వేయించుకోవాలి. కొబ్బరి కొంచెం వేగిపోగానే మనం ఉడికించి చల్లార్చి పెట్టుకున్న అన్నాన్ని కూడా ఇందులో వేసేసుకొని 1 టీ స్పూన్ ఉప్పు కూడా ఇందులో వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఈ తాలింపంతా అన్నానికి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా అన్నమంతా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు కూడా పైనుంచి వేసుకోవాలి. ఒక్క 2 నిమిషాలు అన్నాన్ని కొంచెం వేడి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం అన్నం ఉడికించి అలాగే కొబ్బరి తురుము పెట్టుకున్నామంటే కొబ్బరి అన్నం చేసుకోవడం చాలా ఈజీ. 10 నిమిషాల్లో మన కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది. ఈ నవరాత్రుల్లో మూడో రోజు ప్రసాదంగా చేసుకునే కొబ్బరన్నం రెడీ అయిపోయింది. ఈ టేస్టీ కొబ్బరన్నాన్ని మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా మనం నవరాత్రుల్లో నాలుగో రోజు చేసుకునే అల్లం గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను ముందుగానే ఒక గ్లాస్ మినపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక 3 గంటల పాటు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ నీళ్ళన్నిటినీ కూడా వడకట్టుకోవాలి. ఇలా మినపప్పులో నీళ్ళేమీ లేకుండా వడేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మినపప్పునంతా కూడా మనం మిక్సర్ జార్లోకి వేసుకుందాము. మినపప్పుతో పాటు ఇందులోకి 1 ఇంచు అల్లం ముక్క, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా వేసుకొని దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మినపప్పుని మెత్తగా రుబ్బుకోవాలి. మనం దీంట్లో ఏమాత్రం నీళ్లు పోయలేదు కాబట్టి మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇలా కలుపుకొని, పిండి మరీ గట్టిగా ఉంటే మిక్సీ తిరగదు కాబట్టి పైనుంచి కొంచెం నీళ్ళని ఇలా చిలకరించుకొని పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇలా రుబ్బుకున్న ఈ పిండి మొత్తాన్ని కూడా మనం ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఈ పిండిలోకి ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ పిండిలోకి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే పిండిని కూడా ఒకసారి మనం ఇలా కలుపుకున్నామంటే మనం గారెలు వేసినప్పుడు పైన క్రిస్పీగా అలాగే లోపల సాఫ్ట్గా ఉంటాయన్నమాట. పిండి అంతా ఇలా కలిపేసుకొని రెడీగా పెట్టుకోవాలి. గారెలు వేసుకోవడం కోసం నేను ముందుగానే నూనెను వేడి చేసి పెట్టుకున్నానండి. ముందు నూనెలో కొంచెం పిండి ఇలా వేసుకొని చూడండి. నూనె మరీ ఎక్కువ వేడి ఉంటే గారెలు ముందు రంగు వచ్చేస్తాయి, లోపల అస్సలు ఉడకవన్నమాట. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నూనెను వేడి చేసుకొని మీ కడాయిలో ఎన్ని గారెలు పడతాయో అన్ని వేసుకోండి. మరీ ఎక్కువ వేసేసామంటే ఒకటికొకటి అతుక్కుపోతాయి అన్నమాట. అలా కాకుండా సరిపడా గారెలు వేసుకొని గారెల్ని వేసిన వెంటనే కదపొద్దండి. ఒక 2-3 నిమిషాలకు గారెలు వాటంతట అవే పైకి వస్తాయండి. అప్పుడు మనం రెండో వైపు కూడా తిప్పుకొని గారెల్ని మంచిగా వేయించుకోవాలి. రెండు వైపులా కాలిన గారెలన్నింటినీ కూడా నూనె నుంచి తీసేసి ఇప్పుడు మిగతా పిండినంతా కూడా ఇలాగే గారెలు వేసుకోవాలి. మీకు చేత్తో ఒత్తటం రాకపోతే గనక ఏదైనా ప్లాస్టిక్ కవర్ కానీ లేకపోతే పాల కవర్ కానీ తీసుకొని దానిపైన ఒత్తుకొని వేసుకోండి. నవరాత్రుల్లో చేసుకునే నాలుగో రోజు prasadam అల్లం గారెలు రెడీ అయిపోయాయి. పైన క్రిస్పీగా అలాగే లోపల సాఫ్ట్ గా ఈ అల్లం గారెలు చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు మనం నవరాత్రుల్లో ఐదో రోజు prasadam దద్దోజనం ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా దద్దోజనం కోసం ఒక హాఫ్ గ్లాస్ బియ్యాన్ని అన్నం వండుకొని అది వేడిగా ఉన్నప్పుడే ఇలా ఒక గరిటెతోటి స్మాష్ చేసామంటే అన్నం మెత్తగా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఫ్యాన్ కింద పూర్తిగా చల్లారనివ్వండి. అన్నం చల్లారేలోపు మనం దద్దోజనానికి తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ శనగపప్పు, మినపప్పు, అలాగే ఒక 5 నుంచి 10 దాకా మిరియాల్ని కూడా కొంచెం దంచి వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కని ఇలా తురుముకొని వేసుకొని తాలింపుని వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2-3 ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఒక చిటికెడు ఇంగువ కూడా వేసి ఈ తాలింపునంతా కూడా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన అన్నంలోకి ఒక కప్పు దాకా కమ్మటి పెరుగును వేసుకోండి. పెరుగు వేసుకున్న తర్వాత గడ్డలేమి లేకుండా అన్నం అంతా కూడా ఈ పెరుగు కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా అన్నంలోకి పెరుగంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అన్నంలోకి అదే కప్పుతోటి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను పోసుకోండి. ఇలా పాలు కూడా పోసుకున్న తర్వాత ఈ పాలు పెరుగు అన్నంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ దద్దోజనం మనకి ఇప్పుడు కొంచెం లూజ్గా కనిపిస్తుంది కదండి, మనం తినే టైం దాకా ఇది ఇంకా గట్టి పడుతుంది. ఇప్పుడు మనం ముందు వేయించి పెట్టుకున్న తాలింపు అంతా కూడా ఈ దద్దోజనంలో వేసుకొని, అలాగే మీ రుచికి సరిపడా ఉప్పును కూడా ఇందులో వేసుకొని ఈ తాలింపు అంతా దద్దోజనానికి పట్టేలాగా మంచిగా కలిపేసుకున్నామంటే ఎంతో కమ్మగా ఉండే దద్దోజనం రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే ఈ దద్దోజనంలో జీడిపప్పులు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయడం లేదు. మనం ఇందులో మిరియాలు కొంచెం దంచి వేసాం కదండి, తినేటప్పుడు అవి అక్కడక్కడ తగులుతూ ఎంతో కమ్మగా ఉంటుంది. ఈ నవరాత్రుల్లో మీరు ఒకసారి దద్దోజనాన్ని తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, దేవీ నవరాత్రుల్లో 5వ రోజు prasadam దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దేవీ నవరాత్రుల్లో 6వ రోజు prasadam రవ్వ కేసరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కొన్ని జీడిపప్పులు అలాగే కొన్ని కిస్మిస్లు కూడా వేసి వేయించుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ వేగిపోగానే వాటన్నిటిని తీసి పక్కనుంచండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదే కడాయిలో ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకొని వేయించుకోండి. ఒక 2-3 నిమిషాలకి రవ్వ వేగి కమ్మటి వాసన వస్తున్నప్పుడు ఈ రవ్వనంతటిని కూడా తీసేసి పక్కనుంచుకోవాలి. రవ్వ ఏమి కలర్ మారాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా వేగి పొడి పొడిలాడుతున్నప్పుడు ఈ రవ్వనంతా కూడా పక్కనుంచండి. ఇప్పుడు మనం ఇదే ప్యాన్ లోకి ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల దాకా నీళ్లను వేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే ఒక 2-3 ఇలాచీని దంచి వేసుకొని నీళ్లని బాగా మరగనివ్వండి. ఒక 2-3 నిమిషాలకు చూడండి, నీళ్ళు ఇలా బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఇందులోకి వేయించి పెట్టుకున్న రవ్వనంతా కూడా వేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. నీళ్ళల్లో రవ్వ వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలేమి లేకుండా రవ్వని కలుపుతూ ఉండండి. ఒక 2-3 నిమిషాలకు చూడండి, రవ్వలోని నీళ్ళన్నీ ఇలా దగ్గర పడ్డాయి కదా. ఇప్పుడు మనం ఇందులోకి ఏ కప్పుతో అయితే నీళ్లు రవ్వ కొలుచుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు దాకా పంచదారని వేసుకొని మంచిగా కలుపుకోండి. ఒక 2 నిమిషాలకి పంచదార అంతా కరిగిపోయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే కొంచెం ఒక చిటికెడు సాఫ్రాన్ food కలర్ని కూడా వేసుకొని కలుపుకోండి. ఇదంతా మంచిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించండి. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. రవ్వ కేసరి చూడండి చక్కగా ఉడికిపోయింది. కేసరి కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం తినే టైంకి ఇది ఇంకా కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకొని పైనుంచి జీడిపప్పులు, కిస్మిస్, అలాగే ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిసేలాగా మంచిగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయే కమ్మనైన రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. నేను చూపించిన కప్పు కొలతలతోటి మీరు ఒకసారి ఈ రవ్వ కేసరిని తప్పకుండా ట్రై చేయండి. Navratri లో చేసుకునే 6వ రోజు prasadam రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం Navratri లో 7వ రోజు prasadam నువ్వులన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని ఇలా పొడి పొడిగా అన్నం వండుకొని అన్నాన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఈ అన్నం చల్లారేలోపు మనం నువ్వుల పొడి రెడీ చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పావు కప్పు నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు కొంచెం చిటపటలాడిన తర్వాత నువ్వుల్ని వేరే ప్లేట్లోకి వేసుకొని నువ్వుల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఇదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, మినపప్పు వేసుకొని వాటిని దోరగా వేయించుకోవాలి. శనగపప్పు, మినపప్పు కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక 7-8 దాకా ఎండుమిరపకాయలను కూడా వేసుకొని వేయించుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఇందులోకి ఒక 2 రెమ్మలు కరివేపాకు, అలాగే ఒక పావు టీ స్పూను జీలకర్రను కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేదాకా వేయించుకోవాలి. కరివేపాకు ఇలా వేగిపోగానే ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిపోయిన ఈ మిశ్రమాన్ని ముందుగా మిక్సర్ జార్లోకి వేసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాలి. మనం ముందుగానే పొడి చేసుకోకూడదండి. ఇలా చూడండి, నేను చూపిస్తున్నట్టుగా ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత పూర్తిగా చల్లారిపోయిన నువ్వులు కూడా వేసుకొని మిక్సీని పల్స్ మోడ్ లో గ్రైండ్ చేయండి. ఒకసారి తిప్పేశారంటే నువ్వుల్లోని నూనెంతా బయటకు వచ్చేసి అది ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న నువ్వుల పొడిని రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ అన్నంలోకి సరిపడా నువ్వుల పొడిని వేసుకోండి. నేనైతే 2.5 టేబుల్ స్పూన్ల దాకా నువ్వుల పొడిని వేస్తున్నాను. ఇప్పుడు మనం ఇందులో టేస్ట్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఈ నువ్వుల పొడి, ఉప్పు అన్నంలో బాగా కలిసేలాగా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న ఈ నువ్వుల పొడి అన్నాన్ని మీరు ఇలాగే కూడా ప్రసాదంగా పెట్టుకోవచ్చు. కానీ దీనికి కొంచెం తాలింపు వేసుకున్నామంటే ఇంకా కమ్మగా ఉంటుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసి అందులోకి శనగపప్పు, మినపప్పు, కొన్ని జీడిపప్పులు, అలాగే 1 టీ స్పూన్ ఆవాలు, ఒక 2 ఎండుమిర్చిని ఇలా తుంపుకొని వేసుకొని ఈ తాలింపు అంతా కూడా మంచిగా వేపుకోవాలి. తాలింపు గింజలు కొంచెం వేగిపోగానే ఇందులోకి కొంచెం కరివేపాకు, అలాగే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకున్నామంటే తాలింపు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నువ్వులన్నం అంతా కూడా వేసుకొని ఈ తాలింపు అంతా కూడా అన్నానికి పట్టేలాగా మంచిగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం నవరాత్రుల్లో చేసుకునే 7వ రోజు prasadam నువ్వులన్నం రెడీ అయిపోతుంది. తినేటప్పుడు అక్కడక్కడ జీడిపప్పులు తగులుతూ ఈ నువ్వులన్నం చాలా కమ్మగా ఉంటుంది. ఎంతో కమ్మగా ఉండే ఈ నువ్వులన్నాన్ని మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం నవరాత్రుల్లో 8వ రోజు prasadam పులగమన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కప్పు పెసరపప్పుని మంచిగా వేయించుకోండి. పెసరపప్పు కొంచెం వేగిపోగానే స్టవ్ ఆఫ్ చేసేసి పెసరపప్పుని మనం ఇప్పుడు కొలుచుకుందాము. ఒక గిన్నెలోకి ఒక హాఫ్ కప్పు దాకా పెసరపప్పుని తీసుకోండి. ఇప్పుడు అదే కప్పుతోటి ఒక కప్పు బియ్యాన్ని కూడా తీసుకొని పెసరపప్పు బియ్యం మంచిగా కలిసేలాగా కలిపేసి నీళ్లు పోసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడగండి. ఇలా కడిగేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసి ఈ పప్పుని బియ్యాన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. మీకు గనక టైం ఉంటే ఒక అరగంట నానబెట్టండి, లేదంటే ఒక 10 నిమిషాలైనా సరే బియ్యాన్ని నానబెట్టుకోండి. నేనైతే ఏ కప్పుతో అయితే బియ్యం కొలిచానో అదే కప్పుతోటి 3 కప్పుల దాకా నీళ్లు పోసి ఒక అరగంట పాటు పప్పు బియ్యం నానబెట్టుకున్నాను. మనం ముందుగానే నీళ్లు ఇలా కొలిచి పెట్టుకున్నామంటే మనకి వంట తొందరగా అయిపోతుంది. ఒక 20 నిమిషాల తర్వాత మనం పులగానికి తాలింపు వేసుకుందాము. వెలిగించి గిన్నె పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని అందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 10 నుంచి 15 మిరియాలు, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి కూడా వేసుకొని తాలింపులా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఎసరు పోసుకుందాము. ఇలా వేగిపోయిన ఈ తాలింపులో మనం ముందుగానే నీళ్ళని కొలిచి పెట్టుకున్నాం కదండి. బియ్యం నుంచి నీళ్లు వేరు చేసి ఆ నీళ్లు ఇందులో పోసుకొని ఇందులోకి ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఈ ఎసరుని బాగా మరగనివ్వండి. చూడండి, ఒక 5 నిమిషాలకి ఇలా ఎసరు మరుగుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులోకి పప్పుని బియ్యాన్ని కూడా వేసేసి ఇదంతా మంచిగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ నీళ్ళన్నీ దగ్గర పడేలాగా ఈ పులగమన్నాన్ని ఉడికించండి. దీనిపైన మూత పెట్టకండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ నీళ్ళన్నీ దగ్గర పడేలాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని దీనిపైన మూత పెట్టేసి ఈ పులగం అన్నాన్ని పూర్తిగా మగ్గనిద్దాము. ఒక 5 నుంచి 8 నిమిషాల్లో ఈ పులగం అన్నం మగ్గిపోతుంది. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసి ఒకసారి పక్క నుంచి ఇలా కలిపేసుకున్నామంటే పులగం అన్నం పొడి పొడిలాడుతూ చక్కగా రెడీ అయిపోయింది. మీరు ఈ పులగం అన్నాన్ని అచ్చంగా నెయ్యితో కూడా చేసుకోవచ్చు. దసరా నవరాత్రుల్లో 8వ రోజు prasadam పులగమన్నం రెడీ అయిపోయింది. ఈ పులగమన్నం రెసిపీని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నవరాత్రుల్లో ఆఖరి రోజు prasadam పరమాన్నం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా ఓ ముప్పావు గ్లాసు బియ్యం తీసుకోండి.
ఇంకొక పావు గ్లాసు శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసుకోండి. ముప్పావు గ్లాసు బియ్యానికి పావు గ్లాసు శనగపప్పు కానీ మినపప్పు కానీ ఇది ఒక గిన్నెలోకి వేసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగి తగినన్ని నీళ్లు పోసుకొని ఈ పప్పుని బియ్యాన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఈ పప్పు బియ్యం నానేలోపు ఇప్పుడు మనం ఈ పరమాన్నంలో స్వీట్ కోసం ఒక గిన్నెలోకి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం పప్పు కొలుచుకున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల దాకా బెల్లం తురుమును వేసుకొని ఒక గ్లాసు నీళ్లు పోసి ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో బెల్లం కరిగేదాకా కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా బెల్లం కరిగితే సరిపోతుంది, పాకమేం రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగిపోయిన తర్వాత ఈ గిన్నెని పక్క నుంచి ఈ బెల్లం నీళ్ళని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మనం కుక్కర్లోకి అరగంట పాటు నానిన పప్పు బియ్యాన్ని వేసుకొని అందులోకి ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలను పోసుకోండి. దాంతోపాటు ఒక 3 గ్లాసుల నీళ్లు కూడా పోసుకొని కుక్కర్కి మూత పెట్టి ఒక 3-4 విజిల్స్ పెట్టామంటే అన్నం పప్పు చక్కగా ఉడికిపోతుంది. చూడండి, కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాము. అన్నం పప్పు మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఈ అన్నాన్ని పప్పుని కొంచెం స్మాష్ చేస్తున్నట్టుగా ఇలా గరిటెతోటి కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వేడిగా ఉన్న ఇంకొక 2 గ్లాసుల పాలని పోసుకుందాము. పరమాన్నంలో పాలు ఎక్కువ పోసుకున్నామంటే అది చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక 2 ఇలాచీని దంచి వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పాలన్నీ కొంచెం దగ్గర పడేలాగా పరమాన్నాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇది ఉడికేలోపు ఇంకో స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని నెయ్యి కొంచెం వేడవగానే ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు సగం వేగిన తర్వాత ఇందులోకి జీడిపప్పులు అలాగే కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో దీన్ని బెల్లమన్నం అని కూడా అంటారు. మేమైతే దీన్ని పరమన్నం అంటామండి. ఇలా జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలు ఎర్రగా వేగిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచండి. చూడండి, ఈ పాలల్లో అన్నం కూడా మంచిగా ఉడికిపోయింది. పాలు కూడా కొంచెం చిక్కబడ్డాయి కదా. ఇప్పుడు మనం ఇందులోకి పూర్తిగా చల్లారిపోయిన బెల్లం నీళ్ళను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ బెల్లం నీళ్ళు వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ఇదంతా ఒకసారి మంచిగా కలిసిన తర్వాత మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేయండి. బెల్లం నీళ్లు వేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు ఈ పరమాన్నాన్ని ఉడకనివ్వండి. పరమాన్నం ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ కూడా ఇందులో వేసుకోవాలి. ఒక్క చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకొని కలుపుకున్నామంటే మనం గుళ్ళో తినే ప్రసాదం లాగా పరమాన్నం రెడీ అయిపోతుంది. ఇప్పుడు దాకా నేను చేసి చూపించిన ఈ 9 రకాల ప్రసాదాలు ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా చేస్తారండి. మేమైతే ఇలా చేస్తాము. నవరాత్రుల్లో చేసుకునే ఈ 9 రకాల ప్రసాదాలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.